ఈ video లో ప్రస్తుతం మార్కెట్లో నడిచే టాప్ విత్తనాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు చూడబోయే పత్తి వెరైటీలు మేము చాలామంది రైతులను అడిగి తెలుసుకున్నవి. అంతేకాదు, మార్కెట్లో ఏదైనా ఒక రకం వెరైటీకి ఎక్కువ డిమాండ్ ఉంటే రైతులు ఆ వెరైటీని ఎంఆర్పికి మించి కొనడం ఆపేసి వేరే రకం విత్తనాలను ఎంపిక చేసుకుంటే ఆ వెరైటీకి డిమాండ్ తగ్గి మళ్ళీ తక్కువ ధరకే మీకు అందడానికి అవకాశం ఉండవచ్చు. ఏ విత్తనాల ప్యాకెట్నైనా ఎంఆర్పి ధర కంటే ఎక్కువ డబ్బులు పెట్టి కొనవద్దు. కొనేవాళ్ళు ఉన్నంత వరకు అమ్మేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ప్రస్తుతం మార్కెట్లో నడిచే మంచి పత్తి విత్తనాలు 15కు పైగా ఉన్నాయి. వీటిలో ఏదో ఒకటి ఎంపిక చేసుకోండి. పోయిన సంవత్సరం రైతులకు మంచి దిగుబడి ఇచ్చిన విత్తనాలు ఇవి: రాశి 659, US 7067, Revanth, Aadya, Sanket, Gayatri gold, Sugriva, Chandra gold, Sadananda, Kesari, KCH 144, super Bunty, Pradeep, Ajit 155, Rashi neo, lion, Tadaka. ఇప్పుడు మేము చెప్పినవి మాత్రమే కాదు, వాటితో పాటుగా మరికొన్ని వెరైటీలు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా వేరే వెరైటీలను కామెంట్ చేసి అందరి రైతులకు తెలియచేయండి. ఈ సంవత్సరం మీరు ఖరీదు చేసిన విత్తనాలతో పాటుగా రానున్న సంవత్సరం వేసుకోవడానికి ఒక కొత్త వెరైటీని తీసుకుని మీ పొలంలో నాటుకుని చూడండి. ఆ వెరైటీకి గనక మంచి దిగుబడి వస్తే వచ్చే సంవత్సరం ఆ వెరైటీని నాటుకోవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో నడుస్తున్న టాప్ మిరప విత్తనాల గురించి తెలుసుకోవడానికి మా నెక్స్ట్ video చూడండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.